అందరికీ నమస్కారం అండి. సంతానం కోసం చాలా దూరాల నుంచి వస్తున్న మీ అందరికీ ఇక్కడ మందుల కోసమనో టెస్టుల కోసమనో లేట్ అవటంతో భోజనానికి ఇబ్బంది అవుతుందని, మరి బయటికి పంపించాలంటే హోటల్స్కి వెళ్ళి ఊరు కాని ఊరిలో దారి తప్పిపోవడం, వర్షంలో తడిసిపోవడం, చాలా దూరంలో హోటల్స్ ఉండటం వల్ల ఇబ్బందులు పడుతున్నారని అర్థమయ్యి మన మేడం గారు విజయదుర్గ పావని గారు మీ అందరికీ భోజనం బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడే పెడితే బాగుంటుంది అనే ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచనను బట్టి మేము గత అరవై రోజుల నుంచి దీనిని నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద కొనసాగిస్తూ వస్తున్నాం. మన దగ్గరికి వచ్చిన పేషెంట్లందరికీ మధ్యాహ్నం పూట భోజనం టైంకి భోజనం ఇక్కడే పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ప్రపంచంలో మరి ఎక్కడా కూడా లేని ఒక వింత పద్ధతి పెట్టాం. మీరందరూ అనుకోవచ్చు, ఇదేంటి ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, ఇదేదో ప్రచారానికి వాడుకోవడానికి ఇదేదో కార్యక్రమం పెట్టినట్టున్నారు అనుకుంటా ఉంటారు. కానీ దాని గురించి కాదండి. ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటూ సంతానం కోసం వచ్చిన వాళ్ళకి ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా మనం ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. అలా దాదాపు పదిహేను వేల మందికి ప్రెగ్నెన్సీ తెప్పించాం. అలాగే మరి ఐవీఎఫ్లు చేస్తూ నెలకు మూడు లక్షలని, రెండు లక్షలని, అలాగే ముప్పై వేలు తీసుకుంటూ ఆపరేషన్లని చేస్తున్న వాళ్ళకి ఇంకా ఈజీగా ఈ భోజనం పెట్టచ్చు. ఐదు వందలు సంవత్సరానికి తీసుకుంటున్న మనమే పెట్టగలిగితే మరి నెలకు మూడు లక్షలు ముప్పై వేలు తీసుకున్న వాళ్ళకి ఎంత ఈజీగా పెట్టచ్చు. ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లకి ఇలాగా భోజనం పెట్టుకోగలిగితే పేషెంట్లకి బాధలు తప్పుతాయి. ఎందుకంటే డాక్టర్ గారి కోసం వెయిట్ చేయాలి, చేసిన తర్వాత డాక్టర్ గారు రాసిన పరీక్షలన్నీ చేయించుకోవాలి, ఆ రిపోర్ట్లు వచ్చే వరకు కూర్చోవాలి, రిపోర్ట్లు వచ్చాక డాక్టర్ గారికి చూపించి మందులు రాయించుకోవాలి, మళ్ళీ మందుల షాపుల దగ్గర క్యూలో కూర్చోవాలి. అంతా ఒక రోజు పని అయిపోతుంది. మధ్యలో ఆ టైంకి ఆకలేస్తుంది కదా, ఆ బాధ నుంచి వాళ్ళు డాక్టర్లే ఆలోచించి మీకు ఇలాంటి పరిష్కారం చూపించగలిగితే ప్రశాంతంగా మీరు మీ సమస్యని మీరు చెప్పుకోవడానికి, చూపించుకుని వెళ్ళిపోవడానికి వీలుగా ఉంటుందనే ఆలోచనతో మేము ఇది ప్రారంభించాం. ఇది ఇలాంటి ఆలోచన మరి మేడం గారికి రావడం, ఆవిడ నాకు చెప్పడం, నేను చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఆలోచన మరి ఆ మంచి డాక్టర్లకి వచ్చి ఉండకపోవచ్చు. ఈ వీడియోలు చూసైనా, ఈ ఫోటోలు చూసైనా వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం జరిగి వాళ్ళు కూడా వాళ్ళ వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా చేసుకుంటే ఇలాంటి మార్పు ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ జరగాలనేది మా కోరిక.
అందుకోసం మాత్రమే ఆ వీడియోలు ఫోటోలు తీస్తున్నామమ్మా. చెడును మనం చెప్పక్కర్లేదు, మంచిని ఒకటికి నలుగురు చెప్తే కానీ మన బుర్రకెక్కదు. అందుకోసం వీడియోలు తీస్తున్నాం, వేరేగా అన్యదా భావించొద్దని మనం. ఇక తర్వాత మీరు పిల్లల కోసం చాలా గుళ్ళకి, దేవాలయాలకి, చర్చిలకి, మసీదులకి తిరిగి ఉంటారు, దేవుడికి మొరపెట్టుకుని ఉంటారు. కాబట్టే ఆ భగవంతుడే ఒక వీడియో రూపంలోనో, స్నేహితుల రూపంలోనో, బంధువు రూపంలోనో మరి నా దగ్గరికి పంపించాడు అనుకుంటున్నా నేను. మీరు అక్కడ ప్రసాదాలు తినుంటారు గుడుల్లోనూ గోపురాల్లో, ఇక్కడ కూడా దీన్ని ప్రసాదంగానే భావించి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదంగా స్వీకరించండి, యేసు ప్రభుని కొలుస్తుంటే యేసయ్య ప్రసాదంగా, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదంగా వీరిని స్వీకరించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం ద్వారానే వీర్యవృద్ధి, అండాల క్వాలిటీ మనకు జరుగుతుంది. కాబట్టి ఈ అన్నాన్ని ఒక ప్రసాదంగా భావించి మీరు స్వీకరించండి. ఇక విషయం ఏంటంటే మనం ఇచ్చే ప్రసాదం కూడా ఎవరి చేతి ద్వారా అందుతుందనే దాన్ని బట్టి కూడా ఫలితాలు ఉంటాయి. మంచి ఆలోచన చేసే వారి ద్వారా వండించే ఆహారం. మేము అలాగే ఒక పుణ్య దంపతులు మనకు ఉన్నారు, వారి ద్వారా మేము ఈ ఆహారాన్ని వారి స్వహస్తాలతో వండించి మీకు బిడ్డ కలగాలని ఒక తల్లి ఎలాగైతే తన బిడ్డ గురించి ఆలోచన చేస్తూ వండుతారో అలాగే వాళ్ళు కూడా వండి మీకు పంపిస్తున్నారు. అలాగే ఈ ప్రసాదాన్ని మనం గుడిలో ఎలాగైతే ఒక మరి చాలామంది మరి చర్చిలో పాస్టర్ గారి ద్వారా కానీ, పంతులు గారి ద్వారా కానీ, ఇమాం గారి ద్వారా కానీ ఎలాగైతే మనం అందుకుంటున్నామో ఇక్కడ కూడా దేవుడు లాంటి మనుషుల ద్వారా ఈ ప్రసాదం మీకు అందితే మంచిది అనే ఆలోచన చేసి అలాంటి మంచి మనసున్న వ్యక్తుల్ని పిలిపించడం, వారి ద్వారా ఈ ప్రసాదాన్ని మీకు అందేటట్టు చేస్తున్నాం. ఈరోజు మరి ఆ కార్యక్రమంలో మా చిన్ననాటి స్నేహితుడు, నా బాల్యమిత్రుడు, నా క్లాస్మేట్ ఎడ్లపల్లి శ్రీనివాసరావు గారిని పిలిచాను. వారు కూడా మాలాగానే చిన్న స్థాయి నుంచి ఒక చిన్న కుటుంబ కుటుంబం మా అన్ని ఒక చిన్న గుడిసెల్లో నుంచి వచ్చాం మేము. కష్టంతోనే మరి ఆయన నిలబడటమే కాకుండా కొన్ని వందల మందికి జీవితాన్ని వెలుగు నింపిన వ్యక్తి. మనం బతకాలి, మరో పది మందికి బతుకుని ఇవ్వాలి అనే ఒక నినాదంతో మరి ఎంతో కష్టపడి పైకొచ్చి అలాగే తనకున్నంతలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతోమంది జీవితాన్ని వెలుగునివ్వడానికి, ఎంతోమందికి జీవనోపాధి కలగడానికి ఉద్యోగాలు ఇచ్చి వారి బ్రతుకులు బాగుండడానికి కారకులైన వ్యక్తులు. అలాగే వారి శ్రీమతి కూడా, ఆవిడ కూడా భర్తకి అనుగుణంగా చక్కగా ఇద్దరు బిడ్డల్ని, పన్నెండు బిడ్డల్ని కానీ వాళ్ళు ఉన్నత విద్యావంతుల్ని చేసి ఈ మధ్య వాళ్ళు మరి పెళ్లి కూడా చేసి మంచి పుణ్యకార్యం కూడా చేశారు. అలాగా మరి మంచి దంపతులు, అలాంటి మంచి దంపతులు, మంచి మనసు ఉన్న దంపతులు వారి ద్వారా మీకు ఆ ప్రసాదం అందితే మీకు కూడా మంచి జరుగుద్ది. తొందరలోనే మీరు కోరుకున్న కోరికైనా మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది అనే ఉద్దేశంతో మేము వారిని పిలవడం జరిగింది. వారి నోటి ద్వారా మీకు బ్లెస్సింగ్స్ ఇమ్మని వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ నిత్యాన్నదాన పథకాన్ని ప్రారంభించిన మా మిత్రుడు డాక్టర్ సుధాకర్ బాబు గారికి, వాళ్ళ మిస్సెస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసలు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ భోజనం గురించి ఎక్కడెక్కడికో వెళ్ళటం చేయటం ఆవిడ స్వయంగా చూసి భర్త గారికి సజెషన్ చేసి మీకు ఇబ్బంది లేకుండా ఇక్కడే ఒక చోట భోజనం పెట్టాలని చెప్పి ఏర్పాటు చేయటం చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ఇటువంటి ఆలోచన అందరికీ రాదు, చాలా కొద్ది మందికి మాత్రమే వస్తుంది. పైగా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నిత్యాన్నదానం. ఈ కార్యక్రమం చూస్తుంటే ఇంత మంచి కార్యక్రమం మాకు కూడా ఇటువంటిది ఏదైనా చేయాలని చెప్పేసి అని అనిపిస్తుంది. భగవంతుడు కరుణిస్తే మేము కూడా మా మిత్రుడితో కోఆర్డినేట్ అయ్యి ముందు ముందు ఈ కార్యక్రమం చేస్తాం. అందరూ శుభ్రంగా భోజనం చేసి వెళ్ళండి. మీ అందరికీ త్వరలో సంతానం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాట్లాడండి.
వద్దు, వద్దులే.
మరి ఇలాంటి మంచి ఆలోచనని ఇచ్చిన మన మేడం గారు విజయదుర్గ పావని గారిని కూడా ఎక్కటి హబ్ అనే ఛానల్లో ఐదు వందల వంటలు వండి మీరు ఎలాంటి వంటలు తింటే బాగుంటుంది, మీరు సంతానం పొందొచ్చు అనేది ఎక్కటి హబ్లో ఐదు వందల వంటలు తను స్వయంగా వండి మీకు నేర్పిస్తూ పెట్టారు. ఎక్కటి హబ్ అనే యూట్యూబ్ ఛానల్లో మీరు అది మర్చిపోకుండా అది ఫాలో అవ్వండి. అలాగే మేడం గారిని కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ హ్యాపీ దసరా అండి. ఈ మంచి పర్వదినాల్లో మా దగ్గరికి వచ్చిన మీ అందరి మనసులో కోరిక నెరవేరాలని ఆ కొండ మీద ఉన్న కనకదుర్గమ్మని కోరుకుంటాను. అలాగే ఆలోచన నాదే, ఇది ఆచరణలో పెట్టింది మాత్రం మన మనసున్న డాక్టర్ గారు. ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, మా తరతరాలు నెక్స్ట్ మా పిల్లలు కూడా కంటిన్యూ చేయాలని వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన శ్రీనివాస్ గారికి, నాగమణి గారికి మా వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ ఆల్ the best అండి. మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. All the best, thank you so much. Happy Dasara.
మీరు వారి అమృత హస్తాల మీదుగా, పుణ్య దంపతుల అమృత హస్తాల మీదుగా ఈ ప్రసాదం తీసుకోండి అమ్మా. తర్వాత మీరు ఈ ప్రసాదం తీసుకుని ఇది మీకు మేలు జరిగి మీకు బిడ్డ పుట్టాలని మేము అంతా మనసారా కోరుకుంటూ ఇది మంచి మనసుతో మేము ఇస్తున్నాం. మంచి ఆహారం అంటే మంచి మనసుతో తయారు చేస్తూ మంచి మనసుతో అందిస్తూ ఉండే ఆహారమే మంచి ఆహారం. అలాగే మేము కూడా ఇస్తున్నాం. తర్వాత ఈ ఆహారం తీసుకుని మీరు చక్కగా పన్నెండు బిడ్డను పొందాలని కోరుకుంటున్నాం. ఒక బిడ్డను పొంది మీరు మాతృదేవత పితృదేవతలు అయితే, దేవుళ్ళు అయితే, అలాంటి దేవుళ్ళనే మా ఇంటికి పంపించాడు అతిథులుగా ఆ భగవంతుడు. వా మీకు భోజనం పెట్టుకునే అదృష్టం మాకు ఇచ్చాడనే సంతోషం మాకు మిగులుతుంది. కాబట్టి మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది, మా అమ్మాయికి కూడా మాట తీసుకున్నాం, మా మిస్సెస్ చెప్పింది. మా అబ్బాయి నైన్త్ క్లాస్, వాడి దగ్గర కూడా మాట తీసుకున్నాం. మా తదనంతరం కూడా ఇది కంటిన్యూ చేయాలి అబ్బాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీకున్నంతలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఏదో ఒక సేవా కార్యక్రమంలో మీరు ఇన్వాల్వ్ అయితే ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుందమ్మా. భగవంతుడు ఎప్పుడు కూడా మనం మనకు తోసినంత, మనకు తెలిసినంత మనుషులకి ఇస్తూ ఉంటే మనకు కూడా మేలు వస్తూ ఉంటుంది అనేది మేము అనుకుంటున్నాం. చక్కగా మీరు మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలని మా మనసారా కోరుకుంటూ ఇది అందిస్తున్నాం. ఈ ప్రసాదాన్ని స్వీకరించండి. Thank you.
Okay.